చేసినప్ప ఈరోజు మనము Mannarashaala చెంది చెంగనూరు Mannarashaala లో ఉన్నాము. Nagaraja దేవాలయం, నాగయక్షిని కానీ నాగభైరవి, నాగరాజు, నాయక్షిని, నాగరా నాగభైరవి దేవాలయం. మనము నాగదోషాలు కానీ నాకు సంబంధించిన ఏ దోషాలైనా కూడా ఇక్కడ మహాపూజలు చేయడం కానీ నాగప్రతిష్ఠ కానీ జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన నాగపూజలు జరుగుతాయి. మనకు గ్రహణ సమయంలో అమ్మవారి ఆరాధన కానీ Nagaraja యక్షిని నాగ నాగభైరవి టెంపుల్ అన్నమాట ప్రత్యేకంగా. అంటే నాగయక్షి నాగభైరవులు నాగరాజు ఇద్దరు కూడా భార్యాభర్తలతోటి ఇక్కడ ప్రతిష్టాపన జరిగిందనమాట. అంటే ఇద్దరు కూడా నాగరాజు నాగభైరవి ఇద్దరు కూడా ఇక్కడ ప్రతిష్టాపన జరిగి అమ్మవారి ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది, ఇక్కడ వెలిశారనమాట. అందునుంచి ఇక్కడ ప్రత్యేకమైన పూజకు సంబంధించిన ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. నాగభైరవుడు ఏదైతే ఇక్కడ నాగదోషం ఏదైనా కూడా ఇమ్మీడియట్గా ఇక్కడ క్లియర్ అయ్యే దోషం పోయే అవకాశాలు ఇక్కడ ఎక్కువ మట్టుకుంటాయి అనమాట. స్వామి శరణం, స్వామి శరణం.